తెలంగాణలో బీసీ రిజర్వేషన్లపై జరుగుతున్న తప్పుడు ప్రచారాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. 9వ జీవో అమలుకు అడ్డుకోవాలని చూస్తున్నారంటూ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జూజుల శ్రీనివాస్ ఆందోళన వ్యక్తం చేశారు. 42% బీసీ రిజర్వేషన్లను హక్కుగా అమలు చేయాలని గవర్నర్ ఆమోదించాల్సినటువంటి ఆర్డినెన్స్ పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నెల 8న హైకోర్టులో విచారణ ఉన్న నేపథ్యంలో న్యాయస్థానం బీసీల పక్షాన తీర్పు ఇవ్వాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేక మేమెంతో బీసీలకు బీసీలకు.
తెలంగాణలో బీసీ రిజర్వేషన్లపై జరుగుతున్న తప్పుడు ప్రచారాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. 9వ జీవో అమలుకు అడ్డుకోవాలని చూస్తున్నారంటూ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జూజుల శ్రీనివాస్ ఆందోళన వ్యక్తం చేశారు. 42% బీసీ రిజర్వేషన్లను హక్కుగా అమలు చేయాలని గవర్నర్ ఆమోదించాల్సినటువంటి ఆర్డినెన్స్ పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నెల 8న హైకోర్టులో విచారణ ఉన్న నేపథ్యంలో న్యాయస్థానం బీసీల పక్షాన తీర్పు ఇవ్వాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
న్యాయం జరగాలి న్యాయస్థానంలో బీసీ రిజర్వేషన్లపై మేమెంతో బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లని మేమెంతో న్యాయం జరగాలి బీసీ రిజర్వేషన్లకు.
గడ్డరా బీసీల రిజర్వేషన్ వ్యతిరేకులారా, We want, we want, we want. న్యాయం చేయాలి హైకోర్టు బీసీలకు. మన
బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా.